హాయ్ అండి, ఈరోజు నేను మటన్ ఆగాకరకాయ వండుతున్నానండి. మటన్ శుభ్రం చేసి శుభ్రంగా ఉప్పు పసుపు కారం కలిపి పక్కన పెట్టాను. ఆగాకరకాయలండి కోసి పెట్టాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి పొయ్యి మీద గిన్నె పెట్టానండి. అది మనం పచ్చడిగానే ఎంచుకున్నాం కదండి, ఎంచుకుని తీసుకున్నాం కదా చికెను, ఆ గిన్నెలోనే వండేస్తున్నాను నేను. ఆయిల్ వేసాను, ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఉల్లిపాయలు అయ్యాక వేసుకుందామండి. పచ్చిమిర్చి మెత్తగా అయిపోతున్నాయి, ఇవి బాగా వేగిపోవాలి. చెప్పడం మర్చిపోయానండి, ఇందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసాను. చాలా బాగుంటుందండి ఈ కూర. మా అమ్మ వండేది. చికెన్లో కూడా వేసుకోవచ్చు, చికెన్లో పచ్చిరాయల్లో అన్నిట్లో వేసుకోవచ్చు. మా చిన్నతనంలో మా అమ్మ ఎక్కువ వండేది ఇది. బాగా ఊర్లో దొరికే కాదండి ఇవి. ధవళేశ్వరంలో రాజమండ్రి పని మీద వెళ్ళినప్పుడు పని కట్టుకుని మరీ తెచ్చేది ఆవిడ. ఈ ఒకటి బోడ కాకరకాయలు ఒకటి, జీడి పిక్కలు పచ్చి ఉంటాయి కదండి అవి. అప్పట్లోనే రేట్ ఎక్కువైనా తీసుకొచ్చేది మా అమ్మ. ఎక్కువ మటన్లో వేసి వండేది మాట అండి. అందుగురించి నేను మటన్లో వేసి వండుతున్నాను ఈరోజు. ఎర్రగా ఏగిపోవాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు ఈ మటన్ వేసేసుకుందామండి, కలిపి పెట్టుకున్న మటను. ఇందులో వాటర్ అంతా బయటకు వచ్చేయాలండి. ఆయిల్ సైడ్ని వదిలేయాలి. బోన్లెస్ మటన్ అండి ఇది, బోన్లెస్. ఇంకా వేగాలండి, ఇంకా వాటర్ ఉంది, వాటర్ అంతా రావాలి.
ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము సరిపడా. అంటే ముక్క ఉడికేలాగా అండి, ఉడకాలి కదా, అందుకోసం. మటన్ కదండి కొంచెం గట్టిగా ఉంటుంది. అదే చికెన్ అనుకోండి, చికెన్తో పాటు ఆగాకరికలు కూడా వేసేయచ్చు. ఇది ఉడికిన తర్వాత వేద్దాం. కొంచెం సరిపడా మూత పెట్టేసుకుందాము. ఉప్పు సరిపోలేదండి, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఇంకా ఉడకాలి. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఇలా దగ్గరికి అయినాయి కదండి, అవింది కూర, మటన్ కూర. ముక్క కూడా ఉడికింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాము. అలా ఆగాకరకాయలండి ఇందులో వేసి మగ్గ పెట్టేసుకుందాము. కలిపేసానండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. అంటే ఇవి మగ్గాలి కదండి, వాటర్ అంతా ఇంకిపోయింది, స్పీడ్లో పెట్టేసాను. మళ్ళీ మూత పెట్టేద్దాము. ఇంకా ఉడకాలండి, ఆగాకరికాయ ఉడకాలి. ఉడుకుతుంది కదండి. ధనియాల పౌడర్ ఒక స్పూను, జీలకర్ర పౌడర్ ఒక స్పూను, అలాగే గరం మసాలా, కుక్క 5 నిమిషాలు ఉడకాలండి. 5 నిమిషాలు ఉడికితే మొక్క చూడండి ఎంత బాగా విరుగుతుందో, మెత్తగా అయిపోయింది. ఆయిల్ పైకి తేలిపోయింది కదండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మటను ఆకాకరకాయ కూర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది ఈ కూర. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.